హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా చాలా బాగుంటుందండి. అదేంటంటే కొద్దిగా చిరుగు పట్టిందనో లేదంటే టైట్ అయ్యాయనో డ్రెస్సెస్ తీసేస్తూ ఉంటాం కదండి, కుర్తీస్ అండి. ఆ కుర్తీని మళ్ళీ మనం చక్కగా వాడుకోవచ్చు. నేను ఇక్కడ చూపిస్తుంది అయితే చుడిదార్ టాప్ అండి. మనం మెటీరియల్ తీసుకొని కుట్టించుకున్న చుడిదార్లోని టాప్ అన్నమాట. ఇది కాటన్ టాప్ అండి. ఇది చాలా బాగుందండి. కలర్ కూడా ఏమాత్రం ఫేడ్ అవ్వలేదు. నాకు అందుకే పడే బుద్ధి కాక నేను ఈ విధంగా వాడుకుంటున్నానండి. నేను తయారు చేస్తుంది పిల్లో కవర్ అండి. చాలా సింపుల్గా ఉండే ఈ ఐడియా మీరు కూడా ట్రై చేయొచ్చు అనమాట. పిల్లో కవర్ని పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంటే పిల్లో కవర్స్ అన్నీ ఒకే సైజులో ఉండవు కదండి, అందుకే మనకు కావాల్సిన సైజులో ఈ విధంగా కట్ చేసుకుని సైడ్న స్టిచ్చెస్ ఉంటాయి కదా, స్టిచ్చెస్ అన్నీ తీసేయాలి. నేను తీసేసానండి. టాప్ అనేది కొంచెం పెద్ద సైజ్ అయితే ఇలా స్టిచ్చెస్ తీయాల్సిన అవసరం కూడా ఉండదండి. నేను తీసుకున్న టాప్ వచ్చేసి కొంచెం చిన్నగా ఉంది, పిల్లో కవర్కి సరిపోదేమోనని నేను ఈ విధంగా స్టిచ్చెస్ అయితే ఓపెన్ చేశానండి. మనం అలా సైడ్ను కుట్లు తీసినప్పుడు క్లాత్ కొంచెం ఎక్స్ట్రా వస్తుంది. ఈ క్లాత్కి ఇప్పుడు మనం మూడు వైపులా కుట్టుకోవాలండి. ఈ విధంగా రెండు పీసుల్ని కలుపుకుంటూ ఇలా కుట్టుకోవాలి. మనకి ఒక టాప్కి ఒక పిల్లో కవర్ మాత్రమే వస్తుందండి. నేను కుట్టి తెచ్చాను చూడండి. సైడ్స్ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉందండి, మనకి ఫినిషింగ్ నీట్గా ఉండదని చెప్పి నేను ఈ విధంగా సైడ్లు కొద్దిగా క్లాత్ని అయితే కట్ చేశాను. ఇది ప్రస్తుతానికి మనకైతే ఒక సంచిలాగా ఉంది కదా, దీన్ని ఇప్పుడు తిరిగేసి చూపిస్తానండి. మనకి ఒక సంచిలాగే ఉంటుంది, అంటే పిల్లో కవర్ లాగా కనిపించదు. పిల్లో కవర్ ఫినిషింగ్ రావాలంటే రెడీమేడ్ పిల్లో కవర్కి స్టార్టింగ్లో ఇలా క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి కుడతారు కదా, అదే విధంగా కుట్టుకుంటే ఇంకా మనకు నీట్గా ఉంటుందండి. కుట్టి తెచ్చాను చూడండి. ఇది చాలా చాలా బాగుందండి. చాలా సింపుల్గా కూడా మనం చేసుకోవచ్చు. ఐడియా చూసిన తర్వాత అయితే ఇంతే కదా, సింపులే కదా అనిపిస్తుంది. కానీ ఇటువంటి ఐడియాస్ అయితే మనకి త్వరగా తట్టవండి. అందుకే బోల్డ్ అని బట్టలు పడేస్తూ ఉంటాము. ఈ వీడియోని కేవలం ఒక టిప్ లాగే చూడండి, ఎందుకంటే మీలో కొంతమంది బట్టలను ఎందుకు అలా కట్ చేసి వేస్ట్ చేయడం అంటూ ఉంటారు. ఇదైతే వేస్ట్ చేయడం అయితే కాదండి, నేను చక్కగా ఉపయోగపెట్టుకుంటున్నాను. వేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉండి ఇవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా సంతోషంగా ఇవ్వచ్చు. ఇప్పుడు ఇంకో ఐడియా అండి. మనం ఇందాక కట్ చేసిన పీస్లో ఈ విధంగా హ్యాండ్స్ పార్ట్ ఉంది కదా, హ్యాండ్స్ పార్ట్ను కూడా మనం చక్కగా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కట్ చేసుకొని మనకి కొద్దిగా క్రాస్ అయితే ఉంటుంది కదా, హ్యాండ్ పార్ట్ అయితే కొద్దిగా క్రాస్ ఉంటుంది. దాన్ని సమానంగా ఉండేలాగా ఇలా కట్ చేసుకుని పై వైపున కింద వైపున ఒక పట్టీలాగా అయితే కుట్టుకోవాలండి. దీనిలోకి మనం నాడా ఎక్కించుకోవాలండి. అందుకే పట్టీలాగా కుట్టుకొని తెచ్చుకున్నాను చూడండి. అలాగే సైడ్స్ కూడా కుట్టానండి. రెండు వైపులా ఓపెన్గా అలా ఉంచేసాను, ఎందుకంటే మనం ఇలా నాడా ఎక్కించుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు ఇంకా కింద వైపున ఈ విధంగా నాడా అయితే ఎక్కిస్తున్నానండి.
చూడండి, ఈ విధంగా ఎక్కించేసి క్లాత్ని బాగా దగ్గరికి లాగి నాడాని టైట్గా ముడి వేసుకోవాలండి. ముడి వేసి ఎక్స్ట్రా ఉన్న నాడాని కట్ చేయాలి. అలాగే పై వైపును కూడా ఈ విధంగానే నాడాని ఎక్కించుకోవాలి. పిన్నీస్ ఉంటే మనకి ఈజీగా పని అయిపోతుందండి. ఇలా పిన్ని సహాయంతో నాడా ఎక్కించేసి ముడి వేయాలి. ముడి అనేది మనకి బయటికి కనిపించకుండా లోపలికి కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకుంటే చూడండి, చక్కగా మనకి ఒక బుడ్డి బ్యాగ్ లాగా వాటర్ బాటిల్ పెట్టుకునే బుడ్డి బ్యాగ్ అయితే తయారైపోయింది. దీన్ని మనం చక్కగా ఈజీగా క్యారీ చేయొచ్చండి. ఎంత బాగుందో చూడ్డానికి. అలాగే చిన్న చిన్న గొడుగులు ఉంటాయి కదండి, అది కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఈ సమ్మర్లో ఎటు వెళ్ళినా వాటర్ బాటిల్ గొడుగు అనేది తప్పనిసరి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇవాళ వీడియో ఇంతేనండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.